నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే. ముందుగా ప్రేక్షకులకి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మరి ఈ క్రోధినామ సంవత్సరం ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలను ఇస్తోందో మనకు తెలియజేయడానికి మనతో పాటు సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు నిట్టల ఫణిభాస్కర శర్మ గారు. మరి వారి ప్రిడిక్షన్స్ ని ఇప్పుడు చూద్దాం. ముందుగా మేషరాశి వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం.
వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి, ఈ ఉగాది దగ్గర నుండి వచ్చే ఉగాది వరకు వారి యొక్క జీవన గమనం ఏ విధంగా ఉండబోతూ ఉన్నది గోచారం ప్రకారంగా అనేటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. ముఖ్యంగా మేషరాశి వారికి ఈ ఫలితాలన్నీ కూడా నేను రాసినటువంటి భవిష్యదర్శిని అనేటువంటి పుస్తక రూపంలో కూడా లభ్యమవుతాయి కాబట్టి ఆ పుస్తకాలు ఎవరికైనా కావాలన్నా తెలియజేయండి. ఆ పుస్తకం ఆధారితంగానే మనం ఈ ఫలితాలను చెప్పుకుంటూ ఉన్నాం. ఈ రాశి వారికి మే నెల ఒకటవ తారీఖు లగాయతు గురుడు జన్మరాశి యందు అనగా మేష ఈ ఒకటవ తారీఖు మే నెల వరకు జన్మ రాశిలోనే ఆయన సంచారం చేస్తూ రజతమూర్తిగా సంచారం చేస్తారు. ఆ తదుపరి రెండవ స్థానమందు అనగా మే ఒకటి దాటిన తర్వాత రెండవ తారీఖు లగాయతు కూడా ఆయన రెండవ స్థానంలో తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. అలాగే ఈ సంవత్సరం మొత్తం కూడా శనేశ్వరుడు పదకొండవ ఇంట తామ్రమూర్తిగా సంచారం చేయబోతూ ఉన్నారు. రాహుకేతువులు ఈ సంవత్సరం మొత్తము కూడా పన్నెండు ఆరవ స్థానాల్లో తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. అలాగే ఈ సంవత్సరంలో ఈ రాశి వారికి ఆనందదాయకమైనటువంటి సమయం ఉంటుంది. దీర్ఘ సంచార గ్రహాలలో గురువు అలాగే శనేశ్వరుడు ఈ రెండు గ్రహాల తాలూకు అనుకూలతల వల్ల అటు ఆర్థిక లాభము అలాగే కుటుంబంలో అభివృద్ధి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. రాహు పన్నెండవ స్థానమందు సంచరించడం వల్ల కొంత దోషమున్నా కూడా మిగిలిన గ్రహాల వల్ల శుభ ఫలితాల వల్ల ఈ రాహు యొక్క దోషం అనేటువంటిది కూడా కొంత తొలగడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో మే నెల రెండవ తారీఖు లగాయతు ఒక సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు రెండవ స్థాన సంచార శుభ ఫలితాల వల్ల మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం చ ధనాగమః అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం కుటుంబము సంతోషకరంగా ఉంటుంది. కుటుంబ అభివృద్ధి అనేటువంటిది కనబడుతూ ఉన్నది. అలాగే శుభ కార్యక్రమాలు జరుగుతాయి. సంతానానికి సంబంధించినటువంటి పురోగతి ఉంటుంది. కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఇవన్నీ కూడా పర్మనెంట్ని పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో వారందరూ కూడా స్థిరమైనటువంటి ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే సత్సంతాన సౌభాగ్యాన్ని ఈ గ్రహస్థితి ఇస్తుంది. అనగా వంశాభివృద్ధి జరగడం, సౌభాగ్యం అభివృద్ధి చెందడం లాంటి అంశాలు ఈ సంవత్సరంలో చూడవచ్చు. నూతన వస్తు వాహనాల యొక్క కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలు, గృహాలు, స్థలము వంటి వాటిని కొనుగోలు చేయడానికి ఈ సంవత్సరంలో మేషరాశి వారికి అవకాశం ఉన్నది. అలాగే వ్యాపారంలో లాభం కలుగుతుంది. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించు వారికి కాలం కలిసి వస్తుంది. వంశపారంపర్యంగా వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉన్నది. అలాగే వ్యాపార విస్తరణకి, కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఈ గ్రహస్థితులు చాలా శుభ ఫలితాన్ని ఇస్తూ ఉన్నాయి. శనేశ్వరుని యొక్క లాభస్థాన స్థితి మిక్కిలి శుభ ఫలితాల్ని ఇస్తుంది. ఆరోగ్యమర్ధ లాభశ్చ స్త్రీపుత్ర సుఖవర్ధనం అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం ఆరోగ్యాభివృద్ధికి అవకాశం ఉంటుంది. విదేశాలలో స్థిర నివాసం ఏర్పాటు కావడానికి ఈ గ్రహస్థితి సహకరిస్తుంది. అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి దేశం నుండి వేరే దేశం వెళ్ళి స్థిరపడడానికి కూడా ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తూ ఉంటుంది. అలాగే విదేశాలలో చదువు నిమిత్తం వెళ్ళడానికి, విదేశాలకు వెళ్ళు వారికి వీరందరికీ కూడా ఈ గ్రహస్థితి సానుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. గతంలో కోల్పోయినటువంటి ధనము లేదా ద్రవ్యము లేదా మరి ఏ ఇతరత్ర అవకాశాలనైనా సరే తిరిగి పొందడానికి ఈ గ్రహస్థితి చాలా చక్కగా ఉపయుక్తంగా ఉంటుంది. విద్యార్థిని విద్యార్థులకు పోటీ పరీక్షలలోనూ, అలాగే మౌఖిక పరీక్షలలోనూ లేదా మరి ఏ ఇతరత్ర కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోనూ పూర్తి స్థాయిగా ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉండి లాంగ్ టర్మ్ కోచింగ్లో కోచింగ్ తీసుకునేటువంటి వారికి, అలాగే ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉండేటువంటి వారికి, వీరందరికీ కూడా చక్కటి అవకాశాలని, అదృష్టాన్ని కల్పిస్తూ వారు కావాలి అనుకునేటువంటి పోస్టుని వారికి అందించేటువంటి విధంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి ఉండబోతూ ఉన్నది. అలాగే ఈ శని గురుల యొక్క అనుకూలత వల్ల అటు వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి చాలా గొప్ప ఫలితాలు ఉన్నాయి. వ్యవసాయదారులు, భూమిని నమ్ముకుని జీవనాన్ని సాగించేటువంటి రైతులు, కార్మికులు, కర్షకులు వీరందరికీ కూడా ఈ గ్రహస్థితి కలిసి వస్తుంది. ముఖ్యంగా శనగలు, శనగపప్పు, కందిపప్పు, అలాగే నల్ల మట్టి మీద చేసేటువంటి వ్యవసాయము, నువ్వులు, నూనె, నల్లటి మినుములు లేదా ఎర్ర మిరపకాయలు, ఇలా ఏ విధమైనటువంటి వ్యవసాయము వాళ్ళు చేస్తూ ఉన్నా వారందరికీ కూడా విశేషమైనటువంటి లాభం కలుగుతుంది. అలాగే కిరాణా వ్యాపారస్తులు, వస్త్ర వ్యాపారస్తులు, బంగారం వ్యాపారస్తులు, వాహన వ్యాపారస్తులు, అలాగే ముఖ్యంగా పూజా స్టోర్స్ పెట్టుకునేటువంటి వారు, వీరందరికీ కూడా మేషరాశి వారికి ఈ సంవత్సరం చక్కటి సానుకూలమైనటువంటి సంవత్సరం. వీరందరూ కూడా అభివృద్ధి పదంలో ఉంటారు. అలాగే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, న్యాయశాఖలో పనిచేసేటువంటి వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేసేటువంటి వారు, రాజకీయ నాయకులు, వీరందరికీ కూడా ఈ సంవత్సరం చాలా విశేషమైనటువంటి శుభ ఫలితాలని మేషరాశి వారు మనం ఆశించవచ్చును. అయితే వీరికి వ్యయరాహు దోషం ఉన్నది. దీనివలన స్థానచలనానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా కొంత వేరే ప్రాంతాల్లో సంచరించడానికి లేదా నివాసం ఏర్పరచుకోవడానికి అవకాశం ఉంటుంది. కార్యవిఘ్నం ప్రవాసంచ ద్వాదశ స్థానగోఫణి అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం పనుల్లో కొంత జాప్యం ఉంటుంది. మరీ ముఖ్యంగా విషపూరితమైనటువంటి క్రిమికీటకాల పట్ల చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ఫుడ్ పాయిజను, చెడిపోయినటువంటి ఆహారాన్ని భుజించడం, దీనివల్ల అజీర్తి లేదా జీర్ణ వ్యవస్థకి సంబంధించినటువంటి ఇబ్బందులు, ఇటువంటి వాటికి అవకాశం ఉంటుంది. ఆర్థిక లావాదేవీల్లో కొంత జాగ్రత్త అవసరం. స్పెక్యులేషన్, జోదము, వ్యసనాల వంటి వాటికి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. గ్యాస్ట్రిక్ సమస్యల బారిన పడకుండా ఉండడానికి కొంత మీరు ప్రయత్నం చేస్తూ, వ్యాయామాన్ని సక్రమంగా చేస్తూ, కాలాన్ని అతిక్రమించకుండా భోజనం చేస్తూ ఉండడం ఇత్యాదులు చేస్తూ ఉండడం ద్వారా రాహు యొక్క అనుకూలత కనబడుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఈ సంవత్సరంలో ఏ విధమైనటువంటి శస్త్రాస్త్ర ప్రయోగాలు, అనగా ఏ విధమైన ఆపరేషన్ లాంటివి లేదా ఇలా చెడుగా సంభవించేటువంటివి ఏవి కూడా మేషరాశి వారికి ఉండడం లేదు. అంతా కూడా చాలా సానుకూలంగా ఉన్నది కాబట్టి ఇది మంచి సంవత్సరంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరంలో వీరికి ఆదాయము నాలుగు, వ్యయం మూడు, రాజ్యపూజ్యం ఎనిమిది, అవమానం పద్నాలుగు. అయితే ఈ సంవత్సరంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాల్ని సాధించడానికై ప్రతినిత్యము కూడా దేవీ ఖడ్గమాల స్తోత్రాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలా.